గురువుగారు, నిన్న అయోధ్యలో శ్రీరామనవమి సందర్భంగా కరెక్ట్గా పన్నెండు గంటల నుంచి పన్నెండు గంటల ఆరు నిమిషాల వరకు అనుకుంటాను, అభిజిత్ లగ్నంలో కరెక్ట్గా రాముడికి ఆ సూర్య తిలకం కింద ఆ లైట్ని ప్రసరింపజేశారు. అంటే పర్పస్ఫుల్గానే ప్రసరింపజేశారు దాన్ని. అసలు దాని వెనకాల ఉన్న ప్రత్యేకత ఏంటండి?
మీరు కనుక చూసినట్లయితే ఏదైతే శ్రీరామనవమి జరుగుతుందో ఆయన సూర్యవంశంలో పుట్టినటువంటి వాడు, ఇనవంశ కులోద్భుతుడు. అంటే సూర్యుడికి మరీచికి బ్రహ్మ, బ్రహ్మకు మరీచి, మరీచికి కశ్యపుడు, కశ్యపుడికి మనువు, కశ్యపుడికి సూర్యుడు, సూర్యుడికి మనువు, మనువు నుంచి సాగి వచ్చినటువంటి మనువంశం అదే ఇనవంశం. సో ఈ ఇనవంశం సూర్యుడు, ఇనుడు అంటే సూర్యుడు, ఇనుడు అస్తాద్రికి చేరకుండా రిపురాజేంద్రుని నిరోధించే లవకుశుల పద్యం కూడా చెప్తారు కదా, ఇనుడు అంటే సూర్యుడు. సో ఈ సూర్యుడి యొక్క దీని మీద పుట్టారు కాబట్టి ఆ శిల్పి ఆ కరెక్ట్గా సూర్యుడి యొక్క చెట్లు డిజైన్ చేసి పెట్టాడో పక్కన పెట్టాడు పక్క. కానీ మీరు ఒకటి గమనించాల్సింది ఒక అద్భుతం ఏంటంటే అక్కడ ఆయన ఎన్ని డిజైన్లు చేసినప్పటికీ సూర్యుడు సూర్యోదయం వేళకి మీకు ఎంతవరకు లేస్తాడంటే రాముడి విగ్రహాన్ని దాటిపోయి లేచేసి ఉంటాడు సూర్యోదయం. కానీ అభిజిత్ లగ్న కాలంలో ఆ స్పార్క్ స్వామి మీద పడింది చూసారా, అది అలా పడ్డం అనేది మాత్రం దైవఘట్టం. అది మరి మరి మరో శ్రీరామనవమికి పడుతుందా పడదా తెలియదు. కానీ అభిజిత్ లగ్న కాలంలో కళ్యాణ గడియలు రాముడి చేసుకుని శ్రీరామనవమి రోజున ఆ Surya Tilak దగ్గర అలా సూర్యుడి యొక్క కాంతి ప్రబలడం మాత్రం ఒక మహోన్నతమైంది. దీనివల్ల మీరు ఏ కారణంతో నిజంగా శిల్పి చాతుర్యంతో జరిగినా లేక అది యాదృచ్ఛికంగా భగవద్ అనుగ్రహంతో జరిగినా ఖచ్చితంగా ఆ శిల్పికి ఆ ఆలోచన కల్పించిన వాడు కూడా ఆ సర్వేశ్వరుడే అని నేను నమ్ముతా. ఆయన పుట్టించక ఆలోచన ఎలా పుడుతుంది? పుట్టించింది ఆలోచన అలా పెట్టాలనే ఆలోచన కూడా భగవంతుడే పుట్టించాడు. సో అలా పడాలని భగవంతుడే డిజైన్ చేశాడు. కాబట్టి ఇలాంటి శుభగరీతి ఏంటంటే పాలకు రాజసస్యాయాం అంటాడు. అంటే రాజు ఎవడైతే ఉన్నాడో పాలకుడు రాజ సస్య వృద్ధి పొందుతాడు. కాబట్టి ఇది Modi గారికి అద్భుతమైన యోగం అని నేను నమ్మాల్సి వస్తుంది, నమ్ముతున్నా కూడా. ఆయన ఏ మీకు ఎన్ని శక్తులు ఏకీకృతమై ఓడగొట్టడానికి ప్రయత్నించి, నేను జాతకరీత్యా కాంగ్రెస్కి బ్రహ్మాండమైన బలం ఉందని చెప్పిన వాడిని ఈ మిరాకిల్ నిన్న జరిగిన టైంని నేను క్యాల్కులేట్ చేసి చూశాను. జరిగిన కాలాన్ని బట్టి చూస్తే సూర్యుడి యొక్క ఆ స్పర్శ ఏర్పడిన కాలంలో సూర్యుడు ఉచ్చస్థితిలో గురువుతో కలిసి ఉండగా ఆ విధమైన స్పార్క్ వచ్చిందంటే రాజు ధర్మపరుడైనట చాలంతే. రాముడి మీద విశ్వాసం కలిగి ధర్మపరుడై ఉండి రాముడి ఆశయాలను అనుసరించేవాడైతే ఖచ్చితంగా శుభాన్ని కలిగిస్తుంది. ఇప్పుడు నాకు తెలిసి Modi గారు ఎక్కడ రాముడి ఆశయాల్ని తొంగలో దొక్కినట్టయితే నాకు కనపడలేదు.
అవునండి.
అంటే రాముడి ఆశయాలు ఏమున్నాయో ఆ ఆశయాల ప్రకారమే ప్రజారంజక పరిపాలన సాగిస్తున్నాడని అందరూ అంటున్నారు. కొన్ని నిర్ణయాలు కొన్ని ఇప్పుడు రాజు రాముడు తీసుకున్న నిర్ణయాలు కూడా వ్యతిరేకించేటువంటి ప్రజలు ఉన్న కాలం ఉంది.
కాలంలో ఉన్నాం.
సో ఇప్పుడు Modi తీసుకునే నిర్ణయాలు Modi గారి నిర్ణయాలు అందరికీ నచ్చాలని లేదు. Most of the people, majority people ఎవరు నచ్చారో వాళ్ళే రేపు రాజ్యంలోకి రాబోతారు. I'm sure B J P will win definitely against again coming ఎలక్షన్స్లో. బీజేపీ ప్రభ దక్షిణాదిలో ఉండదనుకుంటున్నారు, కానీ ఈసారి దక్షిణాదిలో కూడా బీజేపీ ప్రభ తమిళనాడు నుంచి మొదలు పెడితే కేరళ, అలాగే కర్ణాటక అన్ని దగ్గరలో కూడా ప్రభ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఈ ముహూర్త బలం బట్టి నాకు అనిపిస్తున్నది. ఇది కేవలం ఇంట్యూషన్, not astrology. భగవంతుడి యొక్క ఆ లీలను చూసిన తర్వాత ఆ ప్రశ్నాకాలం ఆ ఉన్నటువంటి ఆ పర్టికులర్ కాలాన్ని గమనించిన తర్వాత Modi కి రానున్నది మహత్తర యోగం అని మాత్రం ఘంటాపదంగా చెప్పడానికి నాకు అవకాశం కలిగింది. జాతకపరంగా Modi గారికి యోగాలు లేకుండా ఉండవచ్చు, కానీ గ్రహాతీతమైన శక్తి భగవంతుడు ఆయనకి ఇచ్చాడని నిన్నటి సంఘటనతో ప్రూవ్ అవుతుందని అనుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు.